నెల్లూరు ప్రకాశం జిల్లాల మధ్యలో ఉన్న తల్లి ఆలయ పునర్నిర్మాణం విగ్రహ ప్రతిష్ట మహత్ కార్యంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు పెద్దిరెడ్డిపల్లిలో అంగరంగ వైభవంగా శ్రీ తల్లి ఆలయ ప్రారంభోత్సవం విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంకమ తల్లి ఆశిస్తులతో బాగా అభివృద్ధి చెంది సొంత గ్రామంలో ఆ తల్లి ఆలయ పునర్నిర్మాణానికి ముందుకొచ్చిన గ్రామస్తులు దాతలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు నెల్లూరు ప్రకాశం జిల్లాల మధ్యలో ఉన్న పెదిరెడ్డిపల్లి అంకలమ్మ ఆలయ పునర్నిర్మాణం విగ్రహ ప్రతిష్ట మహత్ కార్యంలో పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి ఆనం రామనారాయణ పెద్దిరెడ్డిపల్లిలో అంగరంగ వైభవంగా శ్రీ ఆలయ ప్రారంభోత్సవం విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంకమ్మ తల్లి ఆశిస్తులతో బాగా అభివృద్ధి చెంది సొంత గ్రామంలో ఆ తల్లి ఆలయ పునర్నిర్మాణానికి ముందుకొచ్చిన గ్రామస్తులు దాతలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు నెల్లూరు ప్రకాశం రెండు జిల్లాల మధ్య వరికుంటపాడు మండలంలో అంకాలమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవానికి పార్లమెంటు సభ్యులైనటువంటి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీకాంత్ గారు రవిచంద్ర గారు స్థానిక శాసన సభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు అందరితోటి కలిసి మేమందరం ఇక్కడికి రావడం ఇది ఒక మహత్తరమైనటువంటి దినం ఈ గ్రామంలో అనేక మంది బయట ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటారు అక్కడ సంపాదించినటువంటి దానిలో కొంత భాగం తమ స్వగ్రామంలో తమకు నీడనిచ్చి భవిష్యత్తునిచ్చినటువంటి అంకాలమ్మ తల్లి యొక్క ఆలయాన్ని పూర్వ వైభవానికి తీసుకురావాలని వాళ్ళందరూ కలిసి సంకల్పించారు యొక్క సందర్భాన్ని మరి ఎవరూ కూడా మర్చిపోలేము వారందరికీ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు ఆశీస్సులు వారి కుటుంబాలకి అమ్మవారి దీవెళ్ళు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆలయ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కావాలని ఇది ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో ఉంది కాబట్టి మా సురేష్ శాసనసభ్యుడిగా ఆయన ప్రతిపాదనలు ఏమున్నా సరే అటు ప్రభుత్వం నుంచి ఇటు జిల్లా అధికార యంత్రాంగం నుంచి నిధులు సమకూర్చి వాళ్ళకు తోడుగా మేము కూడా సంత సహకరించడానికి ఇవాళ మాట్లాడుకోవడం జరిగింది సురేష్ గారు వారిచ్చేటువంటి మహదర్ ఏదైతే ఉందో ఏమి కావాలని కోరుతారు ఈ ఆలయ నిర్మాణ దాతలు కూడా ఏమి కావాలి దానికి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి రాబోయేటువంటి కొద్ది కాలంలోని ఈ యొక్క మంజూరులు ప్రభుత్వం నుంచి జిల్లా అధికారుల దగ్గర నుంచి ఇప్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అంకాల తల్లి యొక్క ఆశీస్సు ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఆ తల్లి యొక్క దీవెనలు ఉండాలని ఈ రాష్ట్రం సకల సంపదలతోటి ముందుకు సాగి సకల అరిష్టాలను హరించి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సంక్షేమ అభివృద్ధి ఫలాలని ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందించే విధంగా ఆ తల్లి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడపాలని కోరుకుంటున్నాను